హలో అండి. ఈ ఫ్లవర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. చాలా బిగ్ సైజులో ఉంటాయి. పొద్దు తిరుగుడు పూలలా అంత సైజు ఉంటుంది ఫ్లవర్స్, చాలా బాగుంటాయి. ఇవి zinnia flowers అండి. వీటిని మేమైతే పట్నం బంతులు అని చెప్పేసి అంటాము. ఇవి సేమ్ బతుకమ్మకి పెట్టుకుంటామండి. బతుకమ్మ ఫెస్టివల్స్కి బిఫోర్ పెట్టుకుంటే బతుకమ్మ మనం పేర్చుకున్నప్పుడు యూజ్ అయ్యేలాగా చాలా బాగుంటాయి. ఇందులో చాలా కలర్స్ ఉంటాయండి. ఇవి ఫ్లవర్స్ ద్వారానే సీడ్స్ని ప్రొపగేట్ చేసుకొని ఎవ్రీ ఇయర్ వీటిని ఉపయోగించుకుంటామండి. చాలా అంటే చాలా బాగుంటాయి. కలర్ బాగుంటుంది, విత్ చాలా మంచి సైజులో వస్తాయి ఫ్లవర్స్. చాలా అందంగా కనిపిస్తాయి మనం బతుకమ్మని పేర్చుకున్నప్పుడు. ఇవైతే మా ఇంట్లో చాలా బాగా ఉన్నాయండి. చాలా అంటే చాలా ప్లాంట్స్ ఉన్నాయి. వీటిని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత బిగ్ సైజులో ఉన్నాయో ఫ్లవర్స్ అయితే. 2-3 కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కదండి. అసలు ముద్దగా ఎన్ని పెటల్స్ తోటి ఉన్నాయో, అది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది వీటిని చూస్తుంటే. మంచి బ్లూమింగ్ ఉంది. పెటల్స్ అయితే ఎక్కువగా ఉన్నాయండి వీటికి. చాలా బంచులుగా అంటే మంచి హెవీగా అనిపించాయి నాకు చూస్తుంటే వీటిని. అందుకే ఒకసారి వీడియో తీద్దాము అనిపించింది. చూడగానే అసలు చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. పెటల్స్వి ఉన్నాయి. నెక్స్ట్ ఇట్లా చాలా పెటల్స్ వచ్చి ముద్దవి ఉన్నాయండి. 2 టైప్స్ ఉన్నాయి వీటిలో, చాలా బాగున్నాయి.